అందరికీ నమస్కారం. Prime10 News కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ వీరారెడ్డి. ఆపరేషన్ పులివెందుల. పులివెందుల నియోజకవర్గాన్ని ఎస్సీ నియోజకవర్గంగా మార్చాలని చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు కీలకంగా చర్చించుకుంటున్నారు. 2029 సంవత్సరంలోగా పులివెందుల నియోజకవర్గాన్ని ఎస్సీ నియోజకవర్గంగా మార్చాలని చంద్రబాబు కీలక స్కెచ్ వేస్తున్నారని ప్రధానంగా వినిపిస్తున్న మాట. ఎందుకంటే 2029 కల్లా 2026 సంవత్సరంలో జనాభా లెక్కలనేటివి జరుగుతాయి. జనాభా ప్రతిపాదికన 2029 నాటికి అసెంబ్లీ స్థానాలు, లోక్సభ స్థానాలు దేశవ్యాప్తంగా కొత్తవి ఏర్పడటం జరుగుతుంది. అందులో భాగంగా పులివెందుల నియోజకవర్గాన్ని ఎస్సీ నియోజకవర్గంగా మార్చాలని బాబు స్కెచ్ వేసినట్టు ప్రధానంగా వినిపిస్తున్న ఆరోపణ. ఎందుకంటే పులివెందుల నియోజకవర్గంలో చెప్పుకోదగ్గ ఎస్సీ సామాజిక వర్గం ఉంది. అలాగే అదే నియోజకవర్గాన్ని ఎస్సీ మహిళా నియోజకవర్గంగా ఏర్పాటు చేయాలన్నది చంద్రబాబు కీలకంగా రచిస్తున్నారని ఇక్కడ ప్రధానంగా వినిపిస్తున్న మాట. రాజకీయ విశ్లేషకులు దీని గురించి ప్రధానంగా చర్చించుకుంటున్నారు. ఒకవేళ పులివెందుల నియోజకవర్గమే ఎస్సీ నియోజకవర్గంగా మారితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ ప్రతిపాదికన ఆ నియోజకవర్గంలో పోటీ చేస్తారు? లేదా ఎస్సీ సామాజిక వర్గం ఆయన క్రిస్టియానిటీ తీసుకున్నారని కొన్ని సందర్భాల్లో మాట వినిపించింది. మరి ఎస్సీ సామాజిక వర్గం నుంచి పోటీ చేస్తారా? లేదు, నేను రెడ్డినే, నేను హిందూని అని కొన్ని సందర్భాల్లో మళ్ళా మత మార్పిడి చేసుకున్నట్టు కొన్ని వీడియోలు కూడా చూసాం మనము. లేదా హిందూగా ఆ నియోజకవర్గంలో పోటీ చేయడానికి వీల్లేదు. ఎందుకంటే ఒకవేళ పులివెందుల నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్డ్ అయితే మరొక నియోజకవర్గాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి చూసుకోవాల్సి వస్తుంది. ఇదే కూడా జరిగితే పులివెందుల నియోజకవర్గాన్ని విడిచిపెట్టి మరొక నియోజకవర్గాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ, బీజేపీ, జనసేన అలయన్స్ లో భాగంగా కేంద్రంలో చక్రం తిప్పుతారు అని రాజకీయ విశ్లేషకులు కీలకంగా చర్చ జరుగుతుంది. చంద్రబాబు దీనిపైన పూర్తిగా ఫోకస్ పెట్టినట్టు మనకు విశ్వసనీయ వర్గాల నుంచి సమాచారం అయితే ఉంది. ఒకవేళ ఈసీని, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించి జనాభా ప్రతిపాదికన ఏవైతే జనగణన జనాభా లెక్కలు అయిపోయిన తర్వాత కొన్ని కొత్త నియోజకవర్గాలు ఏర్పడతాయి జనాభా ప్రతిపాదికన. అలాంటప్పుడు ఎస్సీ నియోజకవర్గంగా పులివెందుల నియోజకవర్గాన్ని మారిస్తే అప్పుడు చాలా ఇబ్బంది పడాల్సి ఉంటుంది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మరొక నియోజకవర్గాన్ని వెతుక్కోవాల్సి వస్తుంది. ఏదైతే చంద్రబాబు నాయుడు గారు అనుకున్నట్టు పులివెందుల నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గంగా లేదా ఎస్సీ మహిళగా అనుకున్నట్లు జరిగితే స్థానచలనం తప్పదు. ఇప్పుడు చెప్పుకున్న కొన్ని విషయాలలో ఏది జరిగినా ఇక్కడ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరొక నియోజకవర్గాన్ని వెతుక్కోవడం తప్పదు. ఎందుకంటే ఒకవేళ వెతుక్కున్న ఆ నియోజకవర్గంలోన ఆయనకి కొత్తగా బిల్డ్ చేసుకోవాల్సి వస్తుంది, కార్యకర్తలను అయితేనేమి, ఇతర విషయాలు అయితేనేమి. ఒకవేళగా ఇదే జరిగింది అనుకుంటే జగన్ పైన చంద్రబాబు మాస్టర్ స్ట్రోక్ ఇచ్చినట్టే. ఇది రాజకీయ విశ్లేషకులు ప్రధానంగా అనుకుంటున్న మాట.